హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో సోమవారం రోజు వీడియో ఇది. ఏం జరిగింది మన షాప్లో, ఏం వర్క్ జరిగిందో ఈరోజు నేను చెప్తాను. చూడండి, ఇది వచ్చేసి స్లీవ్ది డిజైను ఫ్రంట్కి వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నానంటే ఫ్రంట్కి స్లీవ్ అనేది సపరేట్గా 23 ఇంచీలు పొడవు కావాలి, ఫుల్ స్లీవ్ వస్తుంది కదా, ఆ మాదిరి కావాలి అని చెప్పినారు. అది తెచ్చేసి అది స్లీవ్లకు అనేస్తున్నాను. అందుకని ఈ పీస్ వేస్ట్ ఎందుకు చేయాలి, ఇది బ్లౌజ్ పీస్లో వచ్చిండేది, ఫ్రంట్కి ఇలా యూజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు అంతా బొటిక్లో ఈ మాదిరిని ఈ టైప్లో కుడుతున్నారు కదా మోడలు, ఆ మోడల్గా ఉంటుంది. వేస్ట్ ఎందుకు చేయాలి అని ఇలా వేసేస్తే ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఈ నెక్కి అంతాను టోన్స్ వేయాలి లాస్ట్లో. అందుకనే ఎమ్మింగ్ లేకుండా పాయింటెడ్ తర సైడ్ హుక్స్, ఇది జిప్ వేయలేదు, సైడ్ హుక్స్ ఆల్రెడీ 2 బ్లౌజెస్కి ఆల్రెడీ వేసినాను కదా, సైడ్లోనే హుక్స్ జిప్పు లేకన్నా ఆ మాదిరి. చూడండి, నెట్టెడ్ క్లాత్, ఇది ఫినిషింగ్ ఇలా చేసుకోవాలి, కచ్చా ఏమీ కనిపించకుండా ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు కచ్చా అనేది కనిపించదు, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఆ కచ్చా ఉంటుంది కదా, ఈ సైడ్ ఇలా తీసుకొని పాయింటెడ్ వేయాలి. ఇలా వేసుకొని వచ్చేస్తే చూడండి బ్లౌజ్ మీద వేయాలి. అప్పుడు మనకి ఈ నెట్టెడ్ క్లాత్ మీద దారాలు ఇలా జాయింట్ చేసినది కనిపించదు. ఇలా చూడండి, ఇలా ఫినిషింగ్ ఇలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మెథడ్లో ఒకటి ట్రై చేసి చూడండి. చేసింటే కూడా కామెంట్ చేయండి, లేదంటే ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓవర్లాక్ చేసినా కూడా కనిపిస్తూ ఉంటుంది మనకు ఓవర్లాక్లో. ఇలా చేసుకున్నామనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది, అసలు కచ్చా అనేది కనిపించదు నెట్టెడ్ క్లాత్ మీద స్లీవ్ పైన. ఇలా ఫినిషింగ్ చేసుకునే చూడండి, ఇది వచ్చేసి సైడు హుక్స్లు వేసే కోసము జిప్ వేయట్లేదు. జిప్ వేస్తే ఎందుకంటే టైట్ అయిందనుకో జిప్పు రిమూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఫైలూర్ అయిపోతూ ఉంటాయి. అందువలన జాస్తి హుక్స్ వేస్తాను నేను. చెప్తాను ఇలా కస్టమర్కి ఇలా ఉంటుంది, కావాలంటే వేసుకోండి, లేదంటే జిప్ వేస్తాను, మీ చాయిస్ అంటే వాళ్ళు ఎలా బాగుంటుందో బాగా యూజ్ ఎలా వస్తుందో అలానే కుట్టండి అంటారు. ఇలా హుక్స్నే జాస్తి కస్టమర్కి కుట్టినాను నేను ఆల్రెడీ, బాగా ఉంటుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది, అసలు ఏమీ తొందర ఏమీ అయ్యలేదు. ఒకతూరు కుట్టించుకున్న తర్వాత అదేనే యూజ్ చేస్తారు వాళ్ళు, బాగుందంటే వాళ్ళు ఇంకొకరు కూడా చెప్తారు. ఒకతూరు ట్రై చేసి చూడండి, జిప్పు బదులు హుక్సే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే, ఈరోజు ఈ బ్లౌజ్ ఒకటే కుట్టినాను నేను సోమవారం రోజు. ఎందుకు ఒకటే కుట్టినాను అంటారా, ఈరోజు మాకు వాటర్ రావట్లేదండి. బెంగళూరులో వాటర్ ప్రాబ్లం అని నేను ఫస్ట్ అయినా ఒక వీడియోలో చెప్పింటే కదా, వాటర్ ప్రాబ్లం అపార్ట్మెంట్లో ఫంక్షన్లు కానీ చేసుకుంటా ఉండలేదు అనేసి. ఈరోజు మాకే ప్రాబ్లం అయిపోయింది, వాటరు కావేరీ వాటర్ రావట్లేదు.
వస్తుంది వీక్లీ 2 డేస్. 2 డేస్లో 1 డే మేము ఆన్ చేసేది ఎట్లో మర్చిపోయినాము. ఇంకా ఫ్రైడేకి వస్తాయి, ఫ్రైడే ఆన్ చేయలేదు. సండే సాటర్డే అంతా బాగా యూజ్ చేసినాం, సొంపు మొత్తం ఖాళీ అయిపోయింది. మండేకి మార్నింగ్ లేచి చూస్తే అస్సలు సొంపులో ఒక బిందె కూడా లేదు. ఇంకా ఆ రోజు వస్తుందా రాదా, ఇంకా ట్రాక్టర్ తోలించుకోవాలా అంటే 800 1000 అలా చెప్తున్నారు. అందువలన ఏం చేసేది, వెయిట్ చేసి వెయిట్ చేసి 11, 10:30కి అలా వచ్చింది మాకు కావేరి నీళ్ళు. అప్పుడు మేము షాప్కి వచ్చేందుకు 3 o'clock అయింది. 3 o'clock తర్వాత నేను ఈ 25 బ్లౌజెస్ అంతా కట్ చేసి 25 కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఆ ఒక బ్లౌజ్ 1 బ్లౌజ్ కట్ చేసేందుకు నేను నైట్ 10:30 అయిపోయింది. నేను అది అర్జెంట్ ఇవ్వాలి సండే కస్టమర్కి 11కి ఇచ్చేసి 11 o'clockకి వెళ్ళినాను. నేను ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది వాళ్ళు, అందువలన ఆ బ్లౌజు నేను రాలేదు కదా హాఫ్ డే వరకు కష్టమైపోయింది.
టోటల్ అయిపోయినా ఇంకా 8 బ్లౌజులు ఉన్నాయి నాకు.
అన్నీ జోడిచ్చేస్తున్నాను నేను ఇవంతాను కుట్టేదానికి. మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తా 25 బ్లౌజెస్.
9 బ్లౌజులు అయిపోయింది.
ఎన్ని అయినాయి ఏంటి స్టిచ్చింగ్ అన్నీను నేను నెక్స్ట్ వీడియోలో ఎలాంటి మోడల్స్ కుట్టినాను అవంతా నేను వీడియో చేస్తాను.
ఇది వచ్చేసి 8 బ్లౌజులు చేసేసాను. మొత్తం
టోటల్ 25 కటింగ్ అయిపోయినాయి, ఒక డ్రెస్ అయింది. ఇలా కట్ చేసుకొని 1 బ్లౌజ్ 25లో ఆల్రెడీ కుట్టిచ్చేసినాను కదా కస్టమర్కి, ఇంక 24 ఉంటాయి అంతే.
ఫస్ట్ ఈ డ్రెస్ అనేది ఇంకా 10 బ్లౌజ్ లాస్ట్ 8 అయిపోయిందని చెప్పాను కదా.
ఓకే అండి, స్టార్ట్ చేస్తాను స్టిచ్చింగ్. Thank you video చూసినందుకు.